హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు Ugadi స్పెషల్ పోలెలు గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చూపించిన విధంగా చేసి చూడండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా చేయొచ్చు. ముందుగా ఒక కప్పు శనగపప్పును తీసుకొని నీట్గా కడిగి నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఒకటిన్నర కప్పు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. అలాగే కలర్ కోసం కొద్దిగా పసుపును వేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు, రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. పిండి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని ఈ విధంగా మెత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకొక రెండు స్పూన్ల నెయ్యిని వేసుకుని పిండిని కలుపుకోవాలి. మనం పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే మనకి పోలేలు అనేవి అంత మంచిగా సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఒక అర్ధగంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న ఈ పప్పుని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. మీరు కావాలనుకుంటే గిన్నెలో కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. శనగపప్పుని నానబెట్టుకున్నాం కదా, తొందరగానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్, మీరు కావాలనుకుంటే కొద్దిగా పసుపును కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ పప్పు ఉడికిపోయింది. పప్పుని మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉడికించుకోవాలి. పప్పుని మెత్తగా ఉడికించుకుంటే పూర్ణం లూజ్గా అవుతుంది. ఇక్కడ పప్పు కొంచెం మెత్తగానే ఉడికింది. పూర్ణం లూజ్గా అవుతే ఏం చేయాలో ఈ వీడియోలో మీకు ఒక టిప్ చెప్తాను. ఈ పప్పుని పది నిమిషాలు చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో నాలుగైదు ఇలాచీలు, కొద్దిగా సోంపును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పోలెల్లో సోంపును వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చల్లార్చుకున్న పప్పును కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బెల్లంని తీసుకోండి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో రెండు మూడు స్పూన్ల వాటర్ని వేసుకొని బెల్లాన్ని కరిగించుకోండి. ఇక్కడ పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పప్పులో ఈ బెల్లం నీళ్ళని పోసుకుంటూ వడగట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వలన బెల్లంలో టీ ఏమైనా ఉంటే సపరేట్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం నీళ్లు పాకంలో కలిసేలాగా కలుపుకోండి. ఇలా బెల్లం మొత్తం పప్పులో కలిసేలాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ మొత్తాన్ని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి పూర్ణం కొంచెం లూజ్గా అయ్యింది. మీకు ఒక టిప్ చెప్తానన్నాను కదా, అసలు పూర్ణం ఎందుకు లూజ్గా అవుతుంది అంటే పప్పుని మరీ మెత్తగా ఉడకబెట్టుకుంటే పూర్ణం లూజ్ అవుతుంది. ఇంకో రీజన్ వచ్చేసి బెల్లం ఎక్కువ అవుతే కూడా పూర్ణం లూజ్ అవుతుంది. ఇలా పూర్ణం లూజ్ అయినప్పుడు కొద్దిగా శనగపిండిని తీసుకొని పచ్చివాసన పోయేంత వరకు నెయ్యిని వేసుకుంటూ లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకోవాలి. ఈ శనగపిండి అనేది మీ పూర్ణం ఎంత లూజ్గా అయ్యిందో దాన్ని బట్టి చూసుకొని పిండిని తీసుకోండి. మీకు ఈ శనగపిండిని రోస్ట్ చేసుకోవడం ఇలా ఏమీ వద్దు అనుకుంటే కొన్ని అటుకులను తీసుకొని మిక్సీలో పౌడర్ చేసుకోండి. ఆ పౌడర్ని పూర్ణంలో కలుపుకోండి. అలా కూడా పూర్ణం గట్టి పడుతుంది. ఇలా వేయించుకున్న ఈ శనగపిండిని పూర్ణంలో వేసుకొని కలుపుకోండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత పూర్ణంని కొద్దిసేపు చల్లార్చుకోండి. ఇలా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో పూర్ణంని తీసుకొని ముద్దలు చేసుకోండి. ఈ విధంగా పిండిని కూడా ఒకసారి కలుపుకొని ముద్దలు చేసి పెట్టుకోండి. ఈ విధంగా ముద్దల్ని చేసి పెట్టుకుంటే పోలల్ని చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, స్పీడ్గా కూడా అవుతాయి. ఇప్పుడు ఒక కవర్ని తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకోండి. మీరు కావాలనుకుంటే పొడి పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా పిండి ముద్దను తీసుకొని కొద్దిగా స్ప్రెడ్ చేసి అందులో పూర్ణంని పెట్టుకోవాలి. పూర్ణం బయటికి రాకుండా జాగ్రత్తగా ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇప్పుడు పైనుంచి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని పైన ఇంకొక కవర్ని పెట్టుకొని రౌండ్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకునేటప్పుడు కొనలలో పూర్ణం రాకుండా మధ్యలోనే ఉండిపోతుంది. మనకి కొనలకి పిండి పిండిగా అనిపిస్తుంది. అలా కాకుండా పూర్ణంని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు పోలేలు ఎలా ఉంటే ఇష్టపడతారో చూసుకొని దాన్ని బట్టి పల్చగా లావుగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకు తిప్పుకొని కాల్చుకోండి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత నెయ్యి అప్లై చేసుకోండి. ముందుగానే నెయ్యిని వేసుకుంటే పోలేలు మాడిపోతాయి. ఈ విధంగా గోధుమ పిండితో పోలేలని చాలా సాఫ్ట్గా హెల్తీగా చేసుకోవచ్చు. ఇవి మనకి రోజంతా సాఫ్ట్గానే ఉంటాయి. చూడండి, ఇక్కడ మనకి పోలేలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.